పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పోలీస్ కళాబృందంచే రోడ్డు సేఫ్టీ, ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. హెల్మెట్ ధరించకపోవడం వల్ల జరుగు అనర్థాలు, సీటు బెల్ట్ ధరించకపోవడం వల్ల మద్యం సేవించి వాహనాలు నడపడం తదితర అంశాలపై చక్కటి సన్నివేశాలు పాటల రూపంలో వివరించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్, ఎస్ఐ రవికాంత్లు మాట్లాడుతూ సురక్షిత ప్రమాదరహిత ప్రయాణం, హెల్మెట్ ఆవశ్యకతను తెలియజేశారు. బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు కిటికీల నుంచి చేతులు బయట పెట్టరాదని, లైసెన్స్ లేకుండా హెల్మెట్ లేకుండా వాహనాలు నడపవద్దన్నారు. సిగ్నల్స్ ను చూసి రోడ్డు దాటాలని, వాహనం నడిపేటప్పుడు సెల్ ఫోన్లో మాట్లాడవద్దని సూచించారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ఉండాలన్నారు. మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. వాహనదారులు వాహనాలకు సంబంధించిన పత్రాలను, డ్రైవింగ్ లైసెన్స్, ఇతర పత్రాలను కలిగి ఉండాలన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ సురక్షితంగా తమ ప్రాంతాలకు చేరుకోవాలని సూచించారు. కళాబృందం ప్రదర్శించిన సన్నివేశాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
నీ భార్య పిల్లలు నీ కొరకు ఎదురు చూపు చూసేరన్నా, నీ భార్య పిల్లలు నీ కొరకు ఎదురు చూపు చూసేరన్నా, సురక్షితముగా ఇంటికి చేరాలి డ్రైవర్ అన్నలు.
ఆటో కారు లారీ బస్సులను నడిపేటి డ్రైవర్ అన్నలు, ఆటో కారు లారీ బస్సులను నడిపేటి డ్రైవర్ అన్నలు, నిదానమే ప్రధానమన్నా నినాదాలు మరవకు సుమ్మా, నిదానమే ప్రధానమన్నా నినాదాలు మరవకు సుమ్మా.
అదే విధంగా మరి గ్రామాలలో పల్లెలలో కూలికెళ్ళే వాళ్ళు అమ్మలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు అందరూ కూడా మరి మన మీద నమ్మకంతో మరి చాలా మంది మరి కూలి నెలకి వెళ్తా ఉంటారు మన ఆటోలలో, మన వ్యాన్లలో, మరి ఇతరత్ర వాహనాలలో. వారిని కూడా సురక్షితంగా వారి గమ్యస్థానానికి చేర్చాల్సిన బాధ్యత మన దగ్గర ఉంటుంది. అప్పుడు మనమే వాళ్ళ పాలిట దేవుళ్ళ ఉంటాం, మనల్ని మొక్కుతా ఉంటారు వాళ్ళు. కూలి నాలికెళ్ళే వాళ్ళు, స్కూలు కళ్ళ చిన్న పిల్లలు, మీరు నడిపే వాహనాలలో ప్రయాణిస్తూ ఉంటారన్నా.
మీరు నడిపే వాహనాలలో ప్రయాణిస్తూ ఉంటారన్నా, మీరు నడిపే వాహనాలలో ప్రయాణిస్తూ ఉంటారన్నా.
మితిమీరిన వేగముతో నడిపి ప్రమాదాలకు గురి చేయకు, మితిమీరిన వేగముతో నడిపి ప్రమాదాలకు గురి చేయకు, అమాయకుల ప్రాణాలతో ఆటలాడుకోవద్దన్నా.
ఆటో కారు లారీ బస్సులను నడిపేటి డ్రైవర్ అన్నలు, ఆటో కారు లారీ బస్సులను నడిపేటి డ్రైవర్ అన్నలు,
నిదానమే. దయచేసి డ్రైవింగ్ చేసేటప్పుడు ఎలాంటి సిగరెట్ తాగడం కానీ, గుడ్డువలు నలవడం కానీ, సెల్ ఫోన్లు మాట్లాడడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దన్నా. మీరు డ్రైవింగ్ సీట్ లో కూర్చున్నారంటే వెనుక కూర్చున్న ప్యాసింజర్ అంతా కూడా నిన్ను ఒక దేవుడిలాగా భావిస్తా ఉంటారు. దేవుడా, మా గమ్యాన్ని క్షేమంగా చేర్చాలి తండ్రి, ఆ డ్రైవర్ కు మంచిగా నడిపే శక్తిని ఇవ్వాలని చెప్పి మన వెనుక కూర్చున్న మరి ఆ ఎవరైతే ప్రయాణం చేస్తా ఉంటారో వాళ్ళు దేవుని మొక్కుతా ఉంటారు. వాళ్ళ నమ్మకాన్ని అపనమ్మకం చేయకుండా మనమందరం కూడా చక్కగా చక్కటి సేఫ్టీతో మరి వారిని గమ్యాన్ని చేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం.